అందరికీ నమస్కారం. సురేష్, మీ badvelpillodu. కడప జిల్లా badvel పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం అమ్మవారి శాలనందు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మొదటి రోజు మనం చూశాము అమ్మవారిని విశ్వమాత అలంకరణలో, అలాగే రెండవ రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అమ్మవారు దర్శనమిచ్చారు. ఇవాటి రోజున మూడవ రోజున అమ్మవారు అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. మనలో చాలా మందికి అన్నపూర్ణాదేవి అలంకారం గురించి తెలియాలంటే అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నం అనేది సకల జీవనాధారి, సకల జీవనాడి. ఈ యొక్క సృష్టి చరాతులలో అన్నం లేనిదే మానవ జీవ మనుగడకి అర్థం అనేది ఉండదు. అటువంటి అన్నప్రసాదం అంటున్నాం. అటువంటిది వాడు సాక్షాత్తు ఆ కనకదుర్గాదేవి అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నారు. చూడండి, మనం అన్నప్రసాద వితరణం చేస్తుంటాం, అన్నదానం చేస్తుంటాం. కానీ ఇవాల్టి రోజున అమ్మవారిని భక్తులు దర్శించుకున్నట్లయితే సాక్షాత్తు మనం అన్నప్రసాద వితరణ చేసినట్లే. అన్ని దానముల కల్లా గొప్ప అన్నదానం అంటుంటాం. కానీ మరొక విషయం ఏంటంటే ఇవాళ రోజున అమ్మవారు తన ఎడమ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క అన్నప్రసాద గిన్నె, కుడి చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క గరిట వజ్రాల పొదుగుతో సాక్షాత్తు ఆ పరమశివుడికే భిక్షం వేసే విధంగా ఉంది. అంటే చూడండి, ఇందులో ఎంత గొప్ప వాక్యమో. సాక్షాత్తు పరమశివుడికే ఆ యొక్క తల్లి భిక్షం వేస్తుంది అని అంటే సకల జీవరాశులందరికీ ఆ యొక్క తల్లి సకల మూలధారణ అని చెప్పవచ్చు. సో ఒక గొప్ప అలంకరణలు దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లోనే మనం ఇటువంటి గొప్ప గొప్ప అలంకారాలు చూడవచ్చు. ఏదైతే విశ్వమాత అలంకారం కావచ్చు, రాజరాజేశ్వరి దేవి అలంకారం కావచ్చు, అన్నపూర్ణాదేవి అలంకారం కావచ్చు, ఇలా దేవి శరన్నవరాత్రులు ప్రతి ఏటా ఎంతోమంది ఆడవాళ్ళు, మహిళా భక్తులు ఎదురు చూస్తున్నారు అంటే అది ఒక దేవి శరన్నవరాత్రుల వరకు. ఇంతటి గొప్ప అమ్మవారి చరిత్ర కలిగినటువంటి, అలాగే ఇంకొకటి ఏంటంటే 175 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క అమ్మవారి శాల నందు అమ్మవారి దసరా ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ badvelpillodu.
జై వాసవి. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం అనగా మన ప్రపంచంలో ఉన్న మానవులందరికీ అన్నం వడ్డించే తల్లి, అన్నం పుట్టించే తల్లి. కాశీలో అన్నపూర్ణాదేవిని మనోళ్ళందరూ చూసింటారు. ప్రతి మానవుడు కాశీకి పోతే ఆ తల్లి కాడికి పోయి ఆడ ప్రసాదం తీసుకొని ఆ మహాతల్లిని దండం పెట్టుకొని వస్తారు. అన్నపూర్ణాదేవి అంటే ప్రపంచానికే ప్రజలందరికీ ఆమె ఆహారం ఇచ్చి ఆకలి తీర్చే మహాతల్లి. ఈరోజు ఈ అమ్మవారి కాశీ నుంచి అన్నపూర్ణాదేవి బద్వేలకు 175 ఏళ్లలో కని విని ఎరగని డెకరేషన్ చేస్తూ మా కమిటీ వారు ఈ అమ్మవార్సుల అభివృద్ధి కోసము, డెవలప్మెంట్ కోసము చాలా సహకారం చేస్తున్నారు. మన ప్రజలు కూడా, మా ఆర్యవైశ్యులు బద్వేలు సోదరులు కూడా మీరు వేసే రుసుములు ఈ పొద్దు స్టార్ట్ చేశాము. కాబట్టి రుసుములు 500 వేసే వాళ్ళు 1116 వేస్తూ, మామూలు రుసుములు వేసేవాళ్ళు డబుల్ వేస్తూ, మీ నిజాయితీగా మీ పర్సంటేజ్ ప్రకారం వేస్తూ కొన్ని లక్షలు అభివృద్ధి కోసం ఖర్చు పెట్టాలా. కళ్యాణ మండపం అయితేమి, అనాథాశ్రమం అయితేమి, ఇంకా ఇతర ఉపయోగపడే ఆర్యవైశ్యులకు డెవలప్మెంట్ కోసం హాస్పిటల్ అయితేమి అరేంజ్ చేయాలి. మీరందరూ దయ ఉంచి మా కమిటీకి నాకు బాగా సహకరించి ఈ మహాతల్లికి ఈ పండగ చాలా గ్రాండ్గా కొదమంగా 9 రోజులు కూడా జరిగేటట్టు సహకరిస్తారని మీ అందరికీ ఆర్యవైశ్యులకు విన్నపం చేసుకుంటున్నాను. రుసుములు వేసే టైంలో మీరు ఈ డెకరేషను, ఈ ఖర్చులు ఆలోచించి కొద్దిగా ఎక్కువగా వేస్తారని కోరుతున్నాను. అలాగే ఆ మహాతల్లి అన్నపూర్ణాదేవి మనకు ఇష్టదైవము, మన అందరికీ ఆ మహాతల్లి భోజనం పెడుతుంది. కాబట్టి కాశీ నుంచి మేము బద్వేలుకి పిలిచాము ఆ మహాతల్లిని. ఈరోజు ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి, బద్వేలు అన్నపూర్ణేశ్వరి ఒకటేగా ఉంది. మీరు కావాలంటే ఆ ఫ్రేమ్ లో చూసుకోవచ్చు. ఇటువంటి డెకరేషన్ చేసిన మన పూజారులకు కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను.
దేవీభ్యో నమః. ఇదం విష్ణువో హే స్వాహ. అగ్నే నమః భూ స్వాహ. అగ్నే నమః భూ స్వాహ. వాయు నమః స్వాహ. సూర్యాయ నమః ఊర్ధ్వ స్వాహ. ప్రజాపతి నమః అతో దేవాయ నమః పృథివ్యాయ హే స్వాహ. దేవీభ్యో నమః. ఇదం విష్ణువో హే స్వాహ. అగ్నే నమః స్వాహ. ప్రజాపతి నమః. అనాత్మనాయో అగ్నే స్వాహ.
సాజ్వలంతీం ప్రియం లోకదిష్టాం తారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే లక్ష్మీనావృణీమహే. ఆదిత్యవర్ణో తపసోదియాతో వనస్సు వృక్షోభ్య బిల్వః తస్య బలాండవసాంతమాయాంతరాయాస్య వాక్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసక్రీత్వనివాసः పాతభూతాష్మిరాం జ్యేష్ఠం దదాతి మే మూర్తివాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీం వాసయామ్యహం. అభూతి సంభూతం సర్వారుద్రైర్ గంధద్వారాంతరాం దేశాం సంస్థాం.
మీరు వెళ్ళండి, నేను చెప్పాను ఆల్రెడీ. మళ్ళీ మాట ఆల్రెడీ మేనేజర్తో కూడా మాట్లాడినా నేను. నేను బ్యాంక్ దగ్గర కూడా పోయి వచ్చాను నేను, ఏం మాట్లాడకుండా ప్రాసెస్ చేస్తాను అయితే మీరు వెళ్ళండి మమ్మల్ని ఒకసారి. అంటే అక్కడికి వెళ్తే మా చేసిన దాన్ని బట్టి మనం వాళ్ళ చేతుల్లో ఏముంటుంది, మనం చేసుకోవాలి. అవన్నీ డాక్యుమెంట్స్ అవి సబ్మిట్ చేయాలి, మనం చేయాలి.
తాయే మొన్న ఈ 4 లంబర్లలో మీరు
దేవతాయ ఓం
పట్టిగా నల్లగా పట్టిగా ఉన్నాయి.
badvel పట్టణ బద్వేల్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇవాల్టి రోజున మన badvel నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, అలాగే డిసిసి ప్రస్తుత డిసిసి బ్యాంక్ చైర్మన్ గా ఉన్నటువంటి మంచూరు సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాల్టి రోజున దసరా ఉత్సవాల్లో భాగంగా మన వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి రావడం అయితే జరుగుతుంది. తీన్ సవాల్ కి జవాబ్ మే పైలా సవాల్ సార్ చెప్పండి, గతంలో ఎప్పుడైనా మీరు అమ్మవారిశాలకు వచ్చారా?
గతంలో కూడా నేను ఇంతకుముందు వచ్చాను. వచ్చిన తర్వాత కూడా అప్పటి నుంచి కూడా ఇప్పుడు చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇప్పుడు మనకు మన అధ్యక్షులు కొండపల్లి సుబ్బారావు గారికి, గౌరవాధ్యక్షులు ప్రసాద్ గారికి, ఇక్కడ కమిటీ మెంబర్స్ అందరికీ నా యొక్క నమస్కారములు. చాలా చాలా బాగా జరుగుతున్నారు.
అంటే మీకు ఎలా అనిపిస్తుంది ఆర్యవైశ్య వర్తక సంఘం 2025 వారి ఆధ్వర్యంలో ఇవాళ రోజున ఇక్కడ ఘనంగా జరుగుతుంది, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? మీ యొక్క అనుభూతి ఏంటి సార్?
అనుభూతి అప్పటి నుంచి కూడా బాగానే జరుగుతుంది. ఇంకా రోజు రోజుకు ఇంకా చాలా డెవలప్ చేస్తున్నారు. కొత్త కొత్తగా యూత్ అంతా వస్తున్నారు. డెవలప్మెంట్ చేసేదానికి కానీ చాలా కార్యక్రమాలు కొత్త కొత్తగా చేయడం కానీ, ప్రజలను ప్రతి ఒక్కరిని దేవస్థానానికి వచ్చి ఆయా దేవత యొక్క అనుగ్రహం పొందేటట్టుగా అందరికీ అవేర్నెస్ కల్పించి చాలా బాగా చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చివరగా దసరా పండుగ గురించి badvel నియోజకవర్గ ప్రజలకు ఏమైనా చెప్పగలరా?
Badvel ప్రజలకు ఈ చాలా, ఎందుకంటే మేము చాలా రోజుల నుంచి నేను విలేజ్లోంచి కూడా వస్తానప్పుడు నేను దసరాకు వచ్చి చూస్తున్నారు. అందరికీ చాలా అవేర్నెస్ ఉంది. బద్వేల్లో దసరా పండుగ అంతకుముందు మీ వర్తక సంఘం వాళ్ళే చేస్తున్నారు. ఇప్పుడు హిందువులు ప్రతి ఒక్క క్యాస్ట్ కూడా నియోజకవర్గం అంతా కూడా బద్వేలుకు వచ్చి కన్యకా పరమేశ్వరి ఆశీర్వాదములు తీసుకొని అందరూ రావాలని కోరుకుంటూ అందరికీ నా యొక్క సందేశం. చాలా బాగా చేస్తున్నారు. ఆ యొక్క తల్లి యొక్క దీవెనలు అందరికీ ప్రసాదించాలని.
వర్తక సంఘం అధ్యక్షుడు శ్రీ కొండపల్లి చిన్న సుబ్బారావు గారు మనతో ఉన్నారు. మీరు ప్రస్తుత డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు రావడము ఇవాళ రోజున మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈరోజు మొదటగా అమ్మవారి ఆశీస్సులు పొందిన రాజకీయ నాయకుడు డిసిసి చైర్మన్ సూర్యనారాయణ రెడ్డి గారికి మా అమ్మవారి దయ వల్ల, మా కమిటీ దయ వల్ల వారికి, వారి కుటుంబము అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఇంకా పదవిని ఇంకా పెద్ద పదవిలోకి వెళ్తూ వాళ్ళు సుఖంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే ఇదే ఫస్ట్ రాజకీయ నాయకుడు మాతో మా అమ్మాయి వద్ద సాలో వేయించుకొని మాతో గౌరవం తీసుకున్నారు కాబట్టి వారికి అన్ని అందాల మంచి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. కాబట్టి సూర్యనారాయణ రెడ్డి గారికి నేను ఈ డిసిసి చైర్మన్ మరియు కమిటీ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చివరిగా ఆర్యవైశ్య వర్తక సంఘం గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నటువంటి సీనియర్ నాయకులు శ్రీ కన్నమర్లపూటి ప్రసాద్ గారు ఉన్నారు. సార్, ప్రస్తుత డిసిసి బ్యాంక్ చైర్మన్ గారు రావడం, వారు అమ్మవారిని దర్శించుకోవడం అంటే దీనిపైన మీ యొక్క
అందరికీ నమస్కారం. జై వాసవి. ఈరోజు మన డిసిసి బ్యాంక్ చైర్మన్ గారిని మేము దసరా పండుగ సందర్భంగా ప్రత్యేకంగా పోయి ఆయన ఇంటికి పోయి ఆహ్వానించడం జరిగింది. మా యొక్క కమిటీ తరఫున ఆహ్వానం అందుకునేందుకు ఆయన ఈరోజు మన అమ్మవారి శాలకు వచ్చి అమ్మవారి కృప అతనికి అమ్మవారి దగ్గరికి వచ్చి పూజా కార్యక్రమాలన్నీ నిర్వహించుకొని ఆ యొక్క అమ్మవారి యొక్క ఆశీర్వాదము, అమ్మవారి కృప అతనికి కలగాలని దేవుని ప్రార్థించుకుంటున్నాను. అలాగే ఆయన తరపున వచ్చిన వాళ్ళ బంధువులైతే, ఫ్రెండ్స్ అయితేనే వారి అందరికీ కూడా అమ్మవారి దయ కలగాలని, మన బద్వేల ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా అమ్మవారి దయ కలిగి దసరా పండుగను బాగా ఘనంగా నిర్వహిస్తున్న మన కమిటీ అయినటువంటి కొండపల్లి సుబ్బారావు గారికి, తర్వాత మిగతా కమిటీ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అదే మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్ పబ్బతి చంద్రశేఖర్ గారు, వారి యొక్క సతీమణి, వారి కుమారుడు, కుమార్తె ఇవాల్టి రోజున శ్రీ అన్నపూర్ణాదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్నటువంటి సాక్షాత్తు ఆ కనకదుర్గా దేవిని బద్వేల్ పట్టణంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం అమ్మవారి శాల నందు వారు దర్శించుకోవడం అయితే జరిగింది.
असौ वै तपन्नपामायतनो యో ముష్యతపత ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా అముష్యతపత ఆయతనో.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
చంద్రమా వా అపామాయతనం.
ఆయతనవాన్ భవతి.
చంద్రమసా ఆయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వై చంద్రమసా ఆయతనం.
ఆయతనవాన్ భవతి.
ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
నక్షత్రాణి వా అపామాయతనో.
ఆయతనవాన్ భవతి.
యో నక్షత్రాణామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.
ఆపో వా నక్షత్రామాయతనో.
ఆయతనవాన్ భవతి.
య ఏవం వేద.
యోపామాయతనం వేద.
ఆయతనవాన్ భవతి.